స్థిరత్వం కలిగిన వ్యక్తి ఎంత ఆస్తి వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా, ఎన్ని ఇండ్లు ఉన్నా, ఎన్ని పొలాలున్నా ఆ వ్యక్తి మనస్సు వెన్నపూసలాగా ఉంటుంది. అంటే దయగలిగిన మనస్సు, దేవునికి ఉండే లక్షణాలు ఆ మనిషికి ఉంటాయి. బీదల్ని కటాక్షిస్తూ ఉంటాడు, అందరికి సహాయం చేస్తూ ఉంటాడు, దయనీయమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. స్థిరత్వం కలిగిన వ్యక్తి దగ్గరికి ఎంత ఆస్తి వచ్చినా, ఎంత డబ్బు వచ్చినా, ఎంత ఆశీర్వాదాలు పొందుకుని గొప్పవాడైనా అతను మారడు. అయితే అస్థిరుడు పొందుకున్న దాన్ని బట్టి అతిశయపడతా ఉంటాడు. దేవుడిచ్చిన దీవెనల చేత అతని పరిస్థితులన్నీ మారిపోగానే అతని గుణం మారుతుంది, ఆ మనిషి మారుతాడు, అతని ప్రవర్తన మారుతుంది. అలాంటి వ్యక్తి అస్థిరుడు. నా ప్రియమైన సహోదరులారా, దేవుని దగ్గర అడిగే వ్యక్తి స్థిరుడై ఉండాలి. నీకు దేవుడు ఎంత దీవెన కలగజేసినా, దేవుడు ఎన్ని బహుమానాలు ఇచ్చినా, దేవుడు ఎంత స్వాస్థ్యం ఇచ్చినా, నువ్వు ముందు ఉన్న విశ్వాసములోనే కొనసాగాలి. నీ స్థిరత్వం కలిగిన విశ్వాసము అలాగే ఉండాలి. నువ్వు అటు ఇటు తొలగొద్దు. అందుకనే లేఖనం మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కుడికైనను ఎడమకైనను నువ్వు తొలగకూడదు. దేవుని యొక్క వాక్యం వైపే నీ మనస్సు ఉండాలి.